రీసెంట్గా రోడ్ షోలు చేస్తున్నారు ఈ కూటమి అభ్యర్థులు ముగ్గురు కూడా. అంటే ఏపీలో కూటమిని ఏ ఏ పార్టీలు వీళ్ళు రిప్రజెంట్ చేస్తారో వాళ్ళు ఈ రకమైనటువంటి రోడ్ షోలు చేస్తున్నారు. బీజేపీ తరఫున పురంధేశ్వరి నిలబడుతున్నారు, తెలుగుదేశం తరఫున చంద్రబాబు, జనసేన తరఫున పవన్ కళ్యాణ్. ఈ కూటమిల యొక్క రోడ్ షోలలో భాగంగా జనాలు కూడా చాలా అద్భుతంగా వస్తున్నారు. ఈ రోడ్ షోలో మొట్టమొదటిసారి పురంధేశ్వరి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడారు. అసలు మొదట ఆమె మాట్లాడుతూ హుదూద్ తుఫాన్ కన్నా, లైలా తుఫాన్ కన్నా అత్యంత ప్రమాదకరమైనటువంటి ప్రకృతి విపత్తు జగన్మోహన్ రెడ్డి. అతన్ని మనం 2019లో ఎన్నుకున్నారు ఏపీ ప్రజలు. అది ఎంత బాధాకరమైన విషయం, ఎంత తప్పో తర్వాత వెంటనే తెలుసుకున్నారు. అప్పటి నుంచి కూడా ఏపీ ప్రజలు మళ్ళీ ఎలక్షన్ ఎప్పుడు వస్తుంది, మళ్ళీ వేరే వాళ్ళని ఎప్పుడు గెలిపించాలి, జగన్ని దించాలి అనే ఉద్దేశంతోనే ఉన్నారు. సో టైం వచ్చింది, మీరు కూటమికి ఓటైంది. మోడీ యొక్క పవర్, అట్లాగే చంద్రబాబు నాయుడు యొక్క యుక్తి, పవన్ కళ్యాణ్ యొక్క శక్తి, ఈ మూడింటిని ఉపయోగించుకుని మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గొప్పగా డెవలప్ చేసుకుందాము, ఏపీ వ్యాప్తంగా కూడా అద్భుతంగా నిధులు వచ్చేలాగా నేను చేస్తాను దగ్గరుండి అనేసి రకరకాల మాటలు చెప్తూ రకరకాల ప్రామిస్లు కూడా ఇచ్చారు పురంధేశ్వరి. అయితే చంద్రబాబు నాయుడు గురించి చాలా పాజిటివ్గా మాట్లాడారు పురంధేశ్వరి. ఆయనకు ఒక అద్భుతమైనటువంటి విజన్ ఉందని, యుక్తి ఉందని, ఆయన చాలా జాగ్రత్తగా ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్తారని, బీజేపీ కేంద్రం యొక్క సహకారంతో ఇదంతా సాధ్యమవుతుంది కాబట్టి కూటమిని గెలిపించి తీరాలి అనేసి ఆమె చాలా స్ట్రాంగ్గా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. సో ఇది ప్రాక్టికల్గా రేపొద్దున వీళ్ళు అధికారంలో గనక కూటమి వస్తే ఎట్లా జరుగుతుంది అనేది పక్కన పెడితే, ప్రస్తుతానికి జగన్మోహన్ రెడ్డి పట్ల వ్యతిరేకత ఉన్నటువంటి వర్గం మొత్తానికి కూడా ఒక స్ట్రాంగ్ బూస్ట్ ఇచ్చినట్టు అయింది పురంధేశ్వరి. ఎందుకంటే బీజేపీలో పురంధేశ్వరికి చంద్రబాబుకి మధ్య రకరకాల లుకలుకలు ఉన్నాయని, వీళ్ళకి వాళ్ళకి పడట్లేదని ఈ రకమైన మాటలు మనం ఈ మధ్యకాలంలో విపరీతంగా వింటున్నాం. కానీ అవన్నీ తూర్పారబట్టేలాగా పురంధేశ్వరి చంద్రబాబు నాయుడు యొక్క విజన్ని ప్రత్యేకించి ప్రస్తావిస్తూ గెలుపు గురించి మాట్లాడడం అనేది ఒక పాజిటివ్ సింబల్గా చెప్పుకోవాలి కూటమి వాళ్ళకి. సో రానున్న ఎన్నికల్లో ప్రజల ఓటు ఎటువైపు ఉండబోతోంది, పురంధేశ్వరు, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ లాంటి వారు ఈ కామెంట్లు చూస్తే వాళ్ళకైనా సరే అర్థమయ్యేలా కామెంట్ చేయండి. Vote for Chandrababu, vote for Jagan. AP ప్రజల ఓటు ఎవరి వైపు ఉండబోతుంది అనేది క్లియర్ కట్గా ప్రజలు ఏమనుకుంటున్నారో వాళ్ళకి అర్థం కావాలి. నోటా అయితే నోటా అని రాయండి, బట్ కంపల్సరీ కామెంట్ చేయండి. ప్రజలు ఎవరి వైపు నిలబడ్డారు అనేది వీళ్ళందరికీ అర్థం కావాలి వీడియో చూసినప్పుడు. కాబట్టి వీడియో చూసి వెళ్ళిపోవద్దు, కంపల్సరీ కామెంట్ చేయండి.